హాయ్ హలో అందరికీ, నేను మీ Divya. Welcome to my channel Divya vlogs 3780. ఈరోజు నేను మెంతికూర టమాటో పచ్చడి చేసి చూపించబోతున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది, అసలు చేదనేది ఉండదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మెంతికూర అనగానే చేదుగా ఉంటుందనేసి చాలామంది ఇలా పచ్చడి చేసుకోరు. రోటి పచ్చడి చాలా బాగుంటుంది మెంతికూర టమాటోతో. అండ్ మెంతికూరలో కూడా చాలా పోషక విలువలు ఉంటాయి కదా. మెంతికూర ఎంత ఎక్కువగా యూస్ చేస్తే అంత మంచిది మన హెల్త్కి. మెంతికూర కానీ అండ్ గోంగూర కానీ ఇందులో పోషక విలువలు ఎక్కువగా ఉంటాయి. ఇలా చూడండి, నేను మంచి చిట్కా చెప్తాను. మెంతికూరలో మనకి చివర్లో, కాడ చివర్లో ఇలా పొడవైన ఆకులు ఉంటాయి కదా, వాటి వల్ల చేదు వస్తుందన్నమాట. మనం మొదల్లో ఉన్న ఆకులు మాత్రమే తీసుకోవాలి, చివర్లో ఉన్న ఆకులు తీసుకోకూడదు. ఇవి చూడండి, తేడా మీకే తెలిసిపోతుంది. పైన ఉన్న ఆకులు వచ్చేసి మనకి ఆకు షేప్లో, లీఫ్ షేప్లో ఉన్నాయి. కింద ఉన్న ఆకులు వచ్చేసి ఇలా పొడవుగా ఉన్నాయి. వాటి వల్ల చేదు వచ్చేస్తుంది. మనం మొదల్లో ఉన్న ఆకులు మాత్రమే తీసుకోవాలి మెంతికూర ఎప్పుడైనా. నా చివరి వరకు చూడండి, చిట్కాలు, చక్కని చిట్కాలతో నేను ఈ వీడియో చెప్తాను. పచ్చడి, రోటి పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. చక్కగా మెంతికూర అంతా కూడా తుంచేసుకొని 2 టైమ్స్ చక్కగా వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని, గిన్నె కానీ కడాయి కానీ పెట్టేసుకొని అది హీట్ అయ్యాక నువ్వులు వేసి వేయించుకోవాలి. నువ్వులు అనేది కంప్లీట్లీ ఆప్షన్ అండి, బట్ నేను మాత్రం వేస్తాను. వేసుకుంటే చాలా మంచిది. నువ్వులు ఎంత బాగా యూస్ చేస్తే అంత మంచిదన్నమాట. మనకి బోన్స్కి కానీ ఐరన్ కానీ చాలా బాగుంటుంది. నువ్వుల్లో కాల్షియం అండ్ ఐరన్ క్వాంటిటీ ఎక్కువగా ఉంటుంది. అందుకనే నేను నువ్వులు ఎక్కువగా యూస్ చేస్తాను కుకింగ్స్లో. అవి డ్రై రోస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. వేస్తేనే బాగుంటుంది. మ్యాక్సిమం నువ్వులు మనం వేసుకుంటేనే ఈ పచ్చడి అనేది చాలా వాటి వల్ల కొంచెం టేస్టీగా ఉంటుంది. తర్వాత అవి డ్రై రోస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అదే గిన్నెలోకి కొద్దిగా ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ అయ్యాక పచ్చిమిర్చి ముక్కలు వేయించుకోవాలి. సగానికి తుంచి వేయించుకోవాలి చిటపట్లాడకుండా. తర్వాత నువ్వులు చల్లారిన తర్వాత మనం అందులో జీలకర్ర వేసుకొని పచ్చిమిర్చి వేగేలోపు ఇది పొడి చేసి పక్కన పెట్టేసుకుందాము. ఇలాగా నువ్వులు, ఎందుకంటే వాటితో గ్రైండ్ చేస్తే అవి నువ్వులు అనేది గ్రైండ్ అవ్వవు. పచ్చిమిర్చి వేగిపోయాయి. ఇప్పుడు వీటిని తీసి పక్కన పెట్టేసుకుందాము. తర్వాత అందులోనే మరికొద్దిగా ఆయిల్ పోసేసి మెంతికూర అంతా కూడా మనం ముందుగా క్లీన్ చేసుకున్న మెంతికూర అంతా కూడా తీసుకొని వేయించుకోవాలి ఆయిల్లో. చక్కగా అంతా కూడా బాగా వేయించుకోవాలి.
దగ్గర పడేంత వరకు వేయించుకోవాలండి. ఇందులో పచ్చి వాసన, చేదు వాసన అనేది పోయి కమ్మటి సువాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి. మెంతికూర బాగా దగ్గర పడేంత వరకు వేయించుకోవాలి. అలా వేయించుకుంటేనే దానివల్ల కూడా మనకు చేదు అనేది రాకుండా ఉంటుంది. మెంతికూర కానీ పుదీనా కానీ వేయించడంలో కూడా ఉంటుందండి. లో ఫ్లేమ్లోనే వేయించాలి ఇవి. మనం రోటి పచ్చళ్ళు చేసినప్పుడు మెంతికూర కానీ పుదీనా కానీ ఇవి లో ఫ్లేమ్లో చక్కగా దగ్గర పడేంత వరకు వేయించుకుంటే చేదు అనేది ఉండదు. తర్వాత అందులోనే ఆయిల్ వేయకపోయినా పర్వాలేదు, కొద్దిగా కరివేపాకు 2 రెమ్మలు ముదురు కరివేపాకు తీసుకొని ఇలా వేయించుకోవాలి. మనకి ఆ గిన్నె కంట పట్టుకున్న ఆయిలే సరిపడిపోతుంది, అందుకని ఆయిల్ అవసరం లేదు. కరివేపాకు ఇలా కాసేపు ఫ్రై చేసుకొని తీసేసుకోవాలి. ఫ్రై అయిపోయింది. ఇప్పుడు కరివేపాకు కూడా తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు అదే గిన్నెలో మరి కాస్త ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ అయ్యాక మనం ముందుగా కట్ చేసుకున్న టమాటో ముక్కలు వేసుకోవాలి. ఒక 2-3 టమాటో కాయలు ఉంటే వేసుకున్నానండి, పండు కచ్చవి. కచ్చ టమాటాలతో పచ్చడి చాలా బాగుంటుందంటండి. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేసి ఉంటే కామెంట్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. కచ్చ టమాటాలతో పచ్చడి చాలా బాగుంటుందంట, నేను విన్నాను. మీరు ఎవరైనా ట్రై చేసి ఉంటే కామెంట్ చేయండి. చక్కగా అందులో ఉప్పు, చింతపండు వేసి లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి, అడుగు పట్టేసుకోకుండా. లో ఫ్లేమ్లో పెడితే టమాటోలు కూడా చక్కగా ఉడికిపోతాయి, అడుగు పట్టేసుకోకుండా ఉంటుంది. చూడండి, ఇలా దగ్గర పడేంత వరకు అందులో వాటర్ ఏమీ లేకుండా, వాటర్ అనేది లేకుండా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని అది చల్లారనివ్వాలి. ఇప్పుడు మనకి మిక్సీ బౌల్లోకి ముందుగా వేయించుకున్న పుదీనా ఆకులు, కరివేపాకు, పచ్చిమిర్చి, వెల్లుల్లి రెబ్బలు అందులోనే మనం నువ్వులు గ్రైండ్ చేసుకున్నాం కదా, అందులోనే వేసేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు కాస్త ఉప్పు వేసుకొని వేయించుకోవాలి. సారీ, ఉప్పు వేసుకొని చక్కగా అన్నీ కూడా గ్రైండ్ చేసుకోవాలి. అవి ఫస్ట్ గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం టమాటో ముక్కలు వేసుకోవాలి, ఉడికించిన టమాటో ముక్కలు. నేను వేడి మీదే కొత్తిమీర వేసానండి, ఆ క్లిప్ మిస్ అయింది. టమాటోలు ఉడుకుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసే ముందు కొత్తిమీర కాడలతో సహా వేసేసి స్టవ్ ఆఫ్ చేసేయాలి, దానివల్ల టేస్ట్ వస్తుంది. అంతే అండి, రెడీ అయిపోయింది. Thank you.